Hi hello అందరూ నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పత్రికలు కానీ మీడియా ఛానల్స్ కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ఆ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి పార్టీలకు కానీ చేతులెత్తి దండం పెట్టాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలాంటి పత్రికలు, ఇలాంటి మీడియా, ఇలాంటి మేధావులు, ఇలాంటి జర్నలిస్టులు, ఇలాంటి రాజకీయ నాయకులు, వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తులు ఎక్కడా ఉండరు, ఒక్క తెలుగు రాష్ట్రాలలో తప్పితే. ఒక మనిషిని టార్గెట్ చేస్తే, ఒక మనిషిని డ్యామేజ్ చేయడానికి ఎంతకైనా దిగజారుతాం మేమని చెప్పి మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. ఆ ప్రూవ్ చేసుకునేటువంటి క్రమంలో వాళ్ళే అడ్డంగా బుక్ అయ్యారు. ఏ రకంగా బుక్ అయ్యారు ఏంటనేది చూస్తే ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు హాజరైనటువంటి క్రమంలో మరి అక్కడ జడ్జి గారు ముందు జరిగినటువంటి ఆ విచారణకు సంబంధించినటువంటి సన్నివేశాలను లీక్ చేయడం జరిగింది. నేరం కదా, కోర్టు యొక్క అనుమతి లేకుండా ఎట్లా తీస్తారు ఆ వీడియో క్లిప్పింగ్స్? కనీసం బయట బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డును కూడా అనుమతి లేకుండా తీయకూడదు మనం. అలాంటిది లోపల జడ్జి గారి ముందు నిలబడ్డటువంటి ఆ జరుగుతున్నటువంటి సన్నివేశాలను చిత్రీకరించి, అది కూడా వాంటెడ్గా, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఫోకస్ చేస్తూ ఎక్కువగా ఆ వీడియో క్లిప్పింగ్స్ బయటపెట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కానీ వాటిని చూపిస్తూ అవమానకర రీతిలో కామెంట్ చేయడం, అవమానకర రీతిలో డిబేట్లు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు పెద్ద గొర్రెలు అనడానికి అతిపెద్ద ఎగ్జాంపుల్ ఈ వీడియోను సోషల్ మీడియా వేదికగా పెట్టి పోస్ట్ చేయడం, ఈ వీడియోలు చూపిస్తూ డిబేట్లు పెట్టడం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు హాజరు కావాలనేటువంటి అంశం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? కోర్టుకు రావాలంటే సెక్యూరిటీతో కూడుకున్నటువంటి పని, అదేవిధంగా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, అనేక రకాల ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. కాబట్టి వీడియో రూ వీడియో కాన్ఫరెన్స్లో నేను పాల్గొంటానంటే లేదు లేదు ఖచ్చితంగా హాజరు కావాలంటే సరే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది, న్యాయ వ్యవస్థను గౌరవించి. ఓకే, అప్పుడు ఏమన్నారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డికి ఎంత అహంకారము, న్యాయ వ్యవస్థ అంటే గౌరవం లేదా, జడ్జి గారు పిలుస్తా అంటే కూడా నేను వీడియో కాన్ఫరెన్స్లో వస్తానడా. కోర్టు ఒప్పుకోలేదు, తిరస్కరించింది, షాక్ ఇచ్చింది, దూల తీరింది జగన్మోహన్ రెడ్డికి, ఖచ్చితంగా కోర్టుకు రావాల్సిందే అని చెప్పారు. వచ్చిన తర్వాత ఈ రోజు ఏం చెప్తున్నారా గొర్రెలు? జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరగాడు, ఇలాంటి వ్యక్తి వస్తే, ఇలాంటి వ్యక్తి కోర్టుకు రావడం వల్ల కోట్లలో ఖర్చు, ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎవడి మీద పడుతుంది భారం అంతా అని మళ్ళీ అదే గొర్రెలు మాట్లాడుతూ ఉన్నారు. కనీసం నిన్ననే కదా మనం ఇలా పెట్టాము, ఈరోజు మళ్ళీ ఇలా పెడితే జనాలు ఉమ్మేస్తారు కదా అనేటువంటి ఆలోచన ఉండాలి కదా మనకి. లేదు అంటే చెప్తున్నా కదా, ఎంతకైనా దిగజారుతారు వాళ్ళు. వాళ్ళ నిన్న ఒక మాట, ఈరోజు ఒక మాట, క్షణం ముందు ఒకటి, క్షణం తర్వాత ఒకటి. ఇంకొకటి ఏంటయ్యా, జగన్మోహన్ రెడ్డి జడ్జి గారికి టైం పెడతాడా, ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉంటానని చెప్తాడా? అంటే జడ్జి అంటే గౌరవం లేదా, ఎంత అహంకారం నీకని చెప్పి ఆ రకం కూడా మాట్లాడారు కదా. మరి ఇప్పుడు చూడండి ఇది.
ఇక్కడ కోర్టులో ఉన్నటువంటి సందర్భంలో మొత్తం జగన్ గారిని టార్గెట్ చేసుకుని zoom out zoom in, Jagan గారి వీడియోలో తీయాలి, జగన్ గారు కోర్టులో ఎట్లా ఉంటారు ఆ వీడియో క్లిప్పింగ్స్ తీయాలి, బయట పెట్టాలి, అదే కాన్సెప్ట్తో చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఇక్కడ తీస్తూ మళ్ళీ న్యాయమూర్తి గారిని కూడా వీడియో క్లిప్పింగ్ తీశారు. మరి దీన్ని అహంకారం అన్నారా? ఆ రకంగా తీయొచ్చా? కోర్టులో జరుగుతున్నటువంటి ఆ విచారణకు సంబంధించినటువంటి వీడియోలు బయటకు పెట్టొచ్చా? అనుమతి లేకుండా తీయొచ్చా? తీసిన వాటిని సోషల్ మీడియా వేదికగా పెట్టి రకరకాలుగా దాన్ని కామెంట్లు చేసి పెట్టొచ్చా? టైటిల్స్ పెట్టి పెట్టొచ్చా? డిబేట్లు పెట్టొచ్చా? అవమానించడం కాదా న్యాయ వ్యవస్థను? మొత్తం చూడండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు అనేది కోర్టులో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఆ క్లిప్పింగ్ బయటికి రావాలి. అంటే ఈ క్లిప్పింగ్ పెట్టడంలో వాళ్ళ కుట్ర కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చినటువంటి క్రమంలో వాళ్ళు అనుకున్నది ఏది జరగలేదు, జరగలేదు కాబట్టి ఏదో చెప్పాలి. జ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఎంత క్రౌడ్ వస్తుందో చూడండి అని చెప్పి అన్ని ఛానల్స్లో అన్ని పత్రికలకు చెప్పక తప్పని పరిస్థితి. దేశంలో కొన్ని ప్రధానమైనటువంటి రాజకీయ అంశాలు నడిచినప్పటికీ కూడా జగన్ గారికి సంబంధించిన డిబేట్లే నడిచినాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో సుమారుగా పది పన్నెండు పదమూడు ఛానల్స్లో మొత్తం ఇదే చర్చ. జగన్ గారు కోర్టుకు వచ్చినప్పటి నుంచి నైట్ మరుసటి రోజు వరకు కూడా ఇదే చర్చ నడిచింది, పత్రికలు కూడా అవే వార్తలు. జగన్ రోడ్డు ఎక్కితే ఈ రకంగా క్రౌడ్ వస్తారని చెప్పి ఒక చర్చ నడుస్తూ ఉంది. వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి హీరో హీరో ఇంతమంది వచ్చారు అంతమంది వచ్చారు పులివెందుల పూలు అని చెప్పి మీరు ఏదైతే చెప్తా ఉన్నారో చూడండి మీ పులివెందుల పులి కోర్టులో ఎట్లా నిలబడ్డాడో పిల్లిలాగా అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా వాళ్ళు గొర్రెలయ్యారు. అరే నాయన మీరే అంటారు కదా బాబు న్యాయ వ్యవస్థలను గౌరవించాడు జగన్మోహన్ రెడ్డి, న్యాయమూర్తులకి టైం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. ఎవడైనా సరే ప్రపంచంలో ఎంత పెద్దోడైనా సరే కోర్టుకు వెళ్తున్నాడంటే బటన్ పెట్టాల్సిందే, లోపలికి ఎంట్రీ ఇవ్వగానే జడ్జి గారిని చూసి చేతులెత్తి మొక్కాల్సిందే, తర్వాత చేతులు కట్టుకోవాల్సిందే, తల వంచాల్సిందే, చెప్పింది వినాల్సిందే, ఏదైనా జడ్జి గారు అడిగితే సమాధానం చెప్పాల్సిందే, అంతే. నేను బటన్ సిప్పేసి నిలబడతా, నేను చేతులు ఇట్లా పెట్టుకుంటా కుదరదాడా? న్యాయ వ్యవస్థ, మన చట్టాలు, మన రాజ్యాంగం ఆ రకంగా ఉన్నాయి, గౌరవించాలని చెప్పి. సో ఆ గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు సంతోషపడండి, మీరు అవమానించినందుకు సిగ్గుపడండి. ఎందుకంటే ఈ వీడియో క్లిప్పింగ్ ఇవన్నీ తీసి ఒక వ్యక్తిని అవమానించాలని చెప్పి, దాంతోపాటు న్యాయమూర్తిని కూడా అవమానించాలని చెప్పి ఎంత అహంకారం ఉంటే మీరు ఈ రకంగా చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నారు, ఆయనకు బెయిల్ వచ్చింది. మరి జడ్జి గారు ముందుకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు జడ్జి గారి పక్కన కుర్చేసుకొని కూర్చున్నాడు ఏమన్నా అక్కడ? లేదు కదా. అక్కడే చంద్రబాబు గారు వెళ్ళినా చేతులు కట్టుకొని నిలబడాల్సిందే అక్కడ. అదేదో చంద్రబాబు నాయుడు గారు జడ్జి గారి ముందు కుర్చేసుకొని కూర్చున్నట్టు, బెయిల్ ఇచ్చి పంపించినట్టు కవరింగ్లు అనమాట. మీరు అవమానిస్తారు న్యాయ వ్యవస్థని, న్యాయమూర్తులని. అంటే మమ్మల్ని ఏం చేయలేనటువంటి అహంకారం ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నది. సో అందుకే వైసీపీ పార్టీ ఈ ఎపిసోడ్కి సంబంధించి కేసు పెట్టబోతుంది అనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. కేసు పెడితే దూల తీరిపోద్ది. ఏ రకంగా అనేది కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా ఇక్కడ. Contempt of court act section two కోర్టు ప్రాసెసింగ్ భంగం అంటే కోర్టు విచారణ చేస్తున్నప్పుడు భంగం కలిగించినటువంటి వారికి సంబంధించి ఆరు నెలల జైలు, రెండు వేల ఫైన్, అంటే భంగం కలిగించినందుకు. ఓకే, అండ్ తర్వాత I T act section sixty six E privacy ఉల్లంఘన, మూడు సంవత్సరాల జైలు, ఐదు లక్షల ఫైన్. ఇప్పుడు జగన్ గారి ప్రైవసీకి భంగం కలిగించినట్టే కదా, ఉల్లంఘించినట్టే కదా మీరు. అండ్ తర్వాత I T act section sixty seven అవమానకర కంటెంట్ పబ్లిష్, ఐదు సంవత్సరాల జైలు, పది లక్షల ఫైన్. అంటే కంటెంట్ పబ్లిక్ చేసిన తర్వాత దాన్ని అవమానకర రీతిలో పోస్టులు పెడుతూ దాన్ని మార్ఫింగ్లు చేస్తూ, ఇదిగో పెళ్ళి చేతులు పట్టుకున్నాడు, కట్టుకొని నిలబడ్డాడు అంటే మరి కోర్టులో నిలబడాల్సిందే కదా, పద్ధతి కదా. దాన్నే నిలబడకూడదు అనే విధంగా వీళ్ళు చెప్తా ఉన్నారు. అట్లా నిలబడకూడదు జడ్జి ముందల, ఇట్లా నిలబడాలని చెప్పి. ఓకే, అండ్ అదేవిధంగా I P C section three fifty three C అనుమతి లేకుండా రికార్డ్ చేయడం, ఒకటి నుంచి మూడు సంవత్సరాలు జైలు ఉంటుంది, ఫైన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అక్కడ. I P C section four ninety nine five hundred defamation, అవమానకర ఎడిటింగ్, రెండు సంవత్సరాల జైలు. విచారణ సందర్భంగా వీడియో క్లిప్పింగ్ తీసి బయట పబ్లిక్ డొమైన్లో పెట్టి అవమానకర రీతిలో వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా అది చట్ట విరుద్ధం అవుతుంది, నేరం అవుతుంది. కాబట్టి దానికి శిక్ష కూడా పడుతుంది.